తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో మచిలీపట్నంలోని పలు గ్రామాల్లో పూర్తిగా అంధకారంలో నిలిచాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సిరివెల్ల గ్రామంలో ప్రస్తుతం నేనున్నాను. ప్రస్తుతం రోడ్డు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసాల్లో మొత్తం కూడా విద్యుత్ సరఫరా అనేది పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. మచిలీపట్నానికి 50 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనున్న నేపథ్యంలో అయితే భారీగా ఈదురు గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆకాశం నల్ల మేఘాలతో కప్పుకుంది. సముద్రం ఉగ్ర రూపం దాల్చినటువంటి పరిస్థితి. సాయంత్రం దాటగానే ఈదురు గాలులు వేగంగా పెరిగినటువంటి పరిస్థితి. గాలి వానతో చెట్లు మొత్తం కూడా నేల ఒరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్ కూడా వేగవంతం చేసి సహాయక చర్యలు కూడా చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఊళ్ళో ఎక్కడ చూసినా కానీ, ఏ ఇంట్లో చూసినా కానీ కొవ్వొత్తులతో వాళ్ళు జీవనం కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ప్రస్తుతం మనం రోడ్ల మీద పెద్ద సంఖ్యలో అయితే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చిన్నారులు వీరందరినీ కూడా చూడొచ్చు. గ్రామం మొత్తం కూడా అంధకారంలో నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. భారీ చెట్లు కూడా నేల కొరిగినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో వారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటే ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్? ఇల్లులు కూడా పడిపోయినాయి అంటున్నారు.
ఇల్లు పడిపోయినాయి, మన రేకుల చెట్టు పడిపోయినాయి. ఇక్కడ భోజనాలు కాడ మన లేబరు మాకు చాలా తీవ్రంగా ఉంది, ఇబ్బందిగా కారణంగా ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఏదన్నా ఓ బస్సు రెండు బస్సులు ఏదో ఇళ్ళల్లో ఉంటే అక్కడ ఎలా ఉంటాం, ఇల్లు కాడ సరిగ్గా లేవు. ఇక్కడ మాకు ఏదన్నా బుడ్డి కానీ ఏదన్నా కానీ సరిగ్గా లేవు. మాదంతా పూర్గాము.
అంటే ఇప్పటికే బలమైన గాలులు వీస్తాయని చెప్పని అధికారులు మీకు వచ్చి చెప్పారు అసలు?
చెప్పారు, ఆ మామూలు ఇసిపిడిగానే ఉంటుంది, ఎలా మంచిగా చెప్పారు. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు వెళ్ళే దారి వచ్చే దారి ఇప్పుడు సరిగ్గా ఇల్లు లేవు. ఇల్లు లేకపోతే మాలని ఇబ్బంది పడుతున్నాం. అది ఏంటంటే మాకు ఇక్కడ ఏదన్నా భోజనాలు కానీ ఏదన్నా ఇప్పుడు చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ ఇవాళ ఏదో
ప్రజెంట్ ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? గాలులు బాగా వీస్తూ ఉన్నాయి, చెట్లు పడిపోతున్నాయి.
బాగా పడిపోయి ఎక్కడ చెట్లు పడిపోయినాయి,
ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది ప్రజెంట్?
భయాందోళనగానే ఉందండి, ఏదైనా సరే భయాందోళనగానే ఉంది.
గాలి విపరీతంగా ఉంది. ఇప్పుడు నా ఇల్లే రేగుల చెట్టు పడిపోయింది, రేగులు పడిపోయింది, మన చెట్లు పడిపోయినాయి, బాగా విపరీతంగా ఉంది.
మీరేం చెప్తారు, ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది?
ఇక్కడున్న సిచ్యువేషన్ ఏంటంటే బాగా భయాందోళనగానే ఉంది. ఎవరికాళ్ళు పడుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఈ గాళ్ళు, ఎదురుగాళ్ళు, వానల వల్ల ఎవరికాళ్ళు పడుకోవడానికి కూడా భయంగా ఉంది. సరిగ్గా ఇంట్లో వండుకోవడానికి కూడా వసతులు కూడా లేవు. ఇదంతా విలేజ్, చాలా పూర్ విలేజు. ఏంటంటే తింటాకి ఆహారం కానీ అట్లాంటి ఎటువంటివి లేవు. ఇక్కడ ఉన్న మాకు కూడా ఏదైనా అవకాశం ఇప్పించి కలెక్టర్ గారు ఏదైనా దయచేయండి మా భోజనాలు ఏదైనా పంపించడం కానీ తినే పదార్థాలు ఏదైనా పంపించినా మాకు ఎంతో కొంత కొంత హెల్ప్గానే ఉంటుంది. లేదు అనుకుంటే ఇక మేము ఇంకా ఏం చేసేది, మాకు బస్సులు కూడా ఏర్పాటు లేదు ఇక్కడ నుంచి వెళ్ళేదానికి. మాకు చూస్తున్న గాళ్ళు అన్నీ రేకుల చెట్లు, రేకులు పడిపోయి మీద పడిపోతున్నాయి.
ఉన్నా చూశారు కదా మీరు, ఇల్లు కూలిపోయింది. అది పరిస్థితి, ఉన్న పరిస్థితి అదండి. భయాందోళనగానే ఉన్నాం మేమైతే.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా కొంత భయాందోళన అయితే ప్రజల్లో కనపడుతూ ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. సముద్ర తీర ప్రాంతంను మొత్తం కూడా భారీగా గాలులు వీస్తూ ఉన్న నేపథ్యంలో ఆ గాలి తీవ్రతకు పలు చోట్ల ఇల్లు కూడా పడిపోతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక పూరి గుడిసెను చూడొచ్చు. వీస్తున్నటువంటి గాలికి పూరి గుడిసె కూడా పడిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఈ నివాసాల్లో ఉండేటువంటి ప్రజలు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక్కడి నుంచి మమ్మల్ని తరలించాలని చెప్పని కూడా వీరందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.